హాయ్ హలో అండి, welcome to my channel Yasirah's Cuisine. ఈరోజు పెసర పునుకులు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఈ పెసర పునుకులు పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. అవి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ పొట్టు పెసరపప్పు అయితే పునుగులు చాలా బాగా వస్తాయి. ఇలా పొట్టు పెసరపప్పును తీసుకొని దానిలోనికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని త్రీ టు ఫోర్ అవర్స్ ఇలా వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఫోర్ అవర్స్ తర్వాత పప్పును క్లీన్ చేసుకోవాలండి. పప్పును క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి మనం క్లీన్ చేసి పెట్టుకున్న పప్పును వేసుకోవాలి. దానిలోనికి మూడు పచ్చిమిర్చి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచు అల్లం, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు, రుచికి సరిపడా సాల్ట్, తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని వేరొక బౌల్లో పోసుకొని దానిలోనికి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలండి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు జీలకర్ర అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఒక బాణీ పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హైలో పెట్టి ఉంచాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే మనం పునుకులు వేసుకోవాలి. ఇలా పునుకులు వేసుకొని ఆ బాణీకి సరిపడా పునుకులను వేసుకోవాలండి. ఇలా పునుకులను వేసుకొని వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. ఒక టూ మినిట్స్ తర్వాత గరిటె పెట్టి తిప్పుకోవాలి. ఇలా గరిటె పెట్టి తిప్పుకున్న తర్వాత రెండు వైపులా బాగా వేగేలా చూసుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం తీసేసేయాలి. ఇప్పుడు పునుగులు అనేవి ఇదిగో ఇలా వేగాలండి. ఇలా వేగితే మనకి పునుగులు వేగి రెడీ అయినట్టే అండి. ఇప్పుడు ఈ పునుగులు తీసేసి టిష్యూస్ వేసుకున్న ప్లేట్లోకి సపరేట్ చేసేయండి. అంతేనండి, పునుగులు మనకి రెడీ అయిపోయింది. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.